విశ్రాంత ఉద్యోగిని ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగిని మోసం చేసి ఏకంగా ఒకటి పాయింట్ రెండు కోట్లు కాజేసిన సైబర్ కేటుగాళ్ళు. అవును, ఏపీలో ఈ ఉదంతం అంతా చోటు చేసుకుంది. ఏపీలో ఒక విశ్రాంత ఉద్యోగిని బెదిరించి మరీ ఏకంగా ఒక కోటి ఇరవై లక్షలు అయితే కాజేయడం అయితే జరిగిందనమాట. సో ఢిల్లీకి చెందిన ఒక వ్యక్తి మానవ అక్రమ రవాణా చేస్తూ లావాదేవీలకు మీ బ్యాంక్ ఖాతా ఆధార్ వినియోగిస్తున్నారు, అందులో మీకు భాగస్వామి ఉన్నట్లు సిబిఐ భావిస్తుంది. మీ ఖాతాలోని నగదు వివరాలు లావాదేవీలను వెల్లడించకపోతే కేంద్ర దర్యాప్తు సంస్థకు తెలియజేయాల్సి ఉంటుంది. మీకు సంబంధం లేదని నిరూపించుకోవాలంటే మేము చెప్పిన బ్యాంకు ఖాతాకు ప్రస్తుతం బ్యాంకులో నిల్వ ఉన్న నగదు జమ అయితే చేయండి అంటూ వచ్చిన ఫోను వీడియో కాల్స్కు ఒక విశ్రాంత ఉపాధ్యాయుని బెదిరిపోయి కోటికి పైగా నగదు పోగొట్టుకున్నారు. తిరుపతి నవోదయ కాలనీలో నివాసం ఉంటున్న దంపతులు ఇద్దరు కూడా విశ్రాంత ఉపాధ్యాయులు అనమాట. ఆమె సెల్ ఫోన్కు కాల్ చేసి నిందితుడు సిబిఐ అధికారినంటూ పరిచయం చేసుకుని బెదిరింపులకు పాల్పడ్డారు. మేము చెప్పినట్లు చేయకపోతే మీ ఇప్పటికీ మీ ఇంటికి వచ్చి అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకొస్తామని ఆయన అయితే భయపెట్టారు. ఏప్రిల్ పదహారు నుంచి మే ఇరవై వరకు కూడా ఒక లక్ష ఇరవై వేల ఎనభై అంటే ఒక క్షమించాలి ఒక కోటి ఇరవై లక్షల ఎనభై వేలు నగదునైతే ఆరు విడతలుగా జమ చేసుకున్నారనమాట. తర్వాత నిందితుడు స్పందించకపోవడంతో బాధితులు మోసపోయినట్లయితే గుర్తించి అలిపిరి పోలీసులను అయితే ఆశ్రయించడం జరిగింది. సో ఈ విధంగా ఒక ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగి ఇంత దారుణంగా మోసపోవడం జరిగింది. ఇప్పటికైనా సరే ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. సో అందుకే వీడియో కూడా చేయడం జరిగింది. సో చూసిన చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.